Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినాన పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి కూడా మనం చూసినట్లయితే అక్కడ వారి పాపములను అక్రమములను ఇక ఎన్నటికీ కూడా నేను జ్ఞాపకం చేసుకునని ప్రభు చెప్తూ ఉన్నారు. సో అంటే ప్రభువు అక్కడ మనల్ని మన పాపాలు మన అతిక్రమాలు క్షమించారు. సో ఆ క్షమాపణ ఎక్కడుందో అక్కడ ఇక పాప పరిహారార్థ బలి ఇక లేదు. అంటే ఆయన మన పాపాలు క్షమించారు కాబట్టి ఇక మనం బలులు అర్పించవలసిన పని లేదు అని స్పష్టంగా మనకు అక్కడ తెలియబడుతూ ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఒక మార్గాన్ని ప్రతిష్ఠించారు. అనగా అంటే అది ఆ మార్గం ఎలాంటిది అంటే నూతనమైనది, జీవము కలిగినది. అది ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పాటు చేయబడినది అయిన మార్గము. సో ఆయన శరీరం అనే తెర ద్వారా ఆ మార్గము ఏర్పాటు చేయబడింది. ఆయన యొక్క రక్తము వలన పరిశుద్ధ స్థలములోనందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. అంటే పరిశుద్ధ స్థలానికి ప్రవేశించడానికి మనమంతా ఆ యోగ్యత కలిగిన వారము కాదు కాబట్టి ఆ పరిశుద్ధ స్థలంలోనికి మనం వెళ్ళడానికి మనకు కావలసిన ధైర్యాన్ని ఏ విధంగా మనకు వచ్చింది అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము వలన ఆ పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళగలిగిన ఆ చేరగలిగిన ధైర్యము మనకు వచ్చింది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు మనకు ఒక గొప్ప యాజకుడిగా ఉండి ఉన్నారు. అక్కడ ఆ పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించడానికి కొన్ని గుణలక్షణాలను మనం కలిగి ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ప్రతి విశ్వాసి కూడా కొన్ని గుణాలను ఆ ఆ యొక్క పరిశుద్ధ స్థలంలోనికి చేరడానికి మనం కలిగి ఉండాలి. మొట్టమొదటి ఏంటంటే దేవునికి సన్నిహితంగా ఉండాలి, దేవుని దగ్గరకు రావాలి, మన యొక్క మనస్సాక్షి శుద్ధి చేయబడాలి. చాలా పవిత్రంగా పరిశుద్ధంగా మనస్సాక్షి శుద్ధి చేయబడాలి. మన యొక్క శరీరాలు శుద్ధి చేయబడాలి. మన యొక్క విశ్వాసము అంటే కదులుతూ ఉన్నట్టుగా కాకుండా స్థిరమైన విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి. మనము ఒకరిని ఒకరు ప్రోత్సహించు వారిగా, మనం వారిని దేవునిలో ఇంకా బలపరిచేవారిగా, మనం వారిని పురుకొల్పేవారిగా మనం ఉండాలి. తర్వాత రెగ్యులర్గా మనము చర్చికి వెళ్ళేవారిగా మనం ఉండాలి. తర్వాత ఒకరిని ఒకరు మనము ఘనపరుచుకునే వారిగా మనం ఉండాలి. ఇది దేవుడు మనకు ఈ యొక్క పరిశుద్ధ స్థలంలోనికి చేరడానికి అక్కడ మన కొరకు వ్రాయబడిన మాటలు. మరి దేవుని దగ్గరకు మనం చేరాలి అంటే ఆ ధైర్యంగా మనకు ఆ ధైర్యం కావాలి. ధైర్యం ద్వారానే మనము ఆ పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించగలుగుతాం. ఆ రెండోదిగా యేసు యొక్క రక్తములో మనం కడగబడిన వారిగా మన మనస్సాక్షులు ఎంతో ఎక్కువగా శుద్ధి చేయబడాలి. ఆ తర్వాత నూతన ఆ యొక్క మార్గము నూతనమైనది, జీవము కలిగినది. సో మన యొక్క మార్గాలు నూతన పరచబడాలి. మనం జీవము కలిగిన వారిగా మనం ఉండాలి. మరి ప్రధాన యాజకుడు ఎల్లప్పుడూ కూడా మన కొరకు విజ్ఞాపనలు చేస్తూ ఉన్నారు కాబట్టి మనము కూడా అనేకుల కొరకు విజ్ఞాపన చేసేవారిగా మనం ఉండాలి. సో ఆ పరిశుద్ధ స్థలములోనికి మనం ప్రవేశించడానికి కావలసిన ధైర్యం మనకుండి మన యొక్క మనస్సాక్షి, మన యొక్క హృదయాలు ప్రోక్షింపబడిన హృదయాలుగాను, మన యొక్క శరీరాలు నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరవారిగాను, మన విశ్వాసము సంపూర్ణ నిశ్చయత కలిగినట్లుగాను, మన యొక్క హృదయాలు యథార్థమైన హృదయముతో మనం దేవుని సన్నిధికి చేరాలి. ఎందుకంటే వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన యొక్క నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనున్నది మనకు మనము దాన్ని నిశ్చలముగా పట్టుకుందుము. కాబట్టి మన విశ్వాసము, మన యొక్క హృదయాలు, మన మనస్సాక్షి, మన యొక్క శరీరం అన్నీ కూడా దేవునికి అనుకూలమైన రీతిలో ఉండాలి. ప్రభు మనల్ని ఆ విధంగా కోరుతూ ఉన్నాడు. మనం ఆ పరిశుద్ధ స్థలములోనికి చేరినట్లుగా, ప్రవేశించినట్లుగా ప్రభు మనకు అనుగ్రహించుచున్న ధైర్యాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మన హృదయాలు ప్రభు సన్నిధిలో ప్రోక్షింపబడిన హృదయాలుగా ఉండునట్లుగా ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు నాయన. నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము వలన పరిశుద్ధ స్థలములో ప్రవేశించుటకు కావలసిన ఆ ధైర్యమును మీరు అనుగ్రహించుచున్నందుకు మీకు స్తోత్రాలు. మా జీవితాలు నూతనమైనదిగా, జీవము కలిగినట్లుగా మేముండడానికి నీ కృపను మాకు అనుగ్రహిస్తున్నారు. మీకే స్తోత్రాలు నాయన. మీరు మా కొరకు ప్రతిష్ఠించిన మార్గమున మేము ప్రవేశించుటకు నీ కృపను అనుగ్రహిస్తున్నారు. మీకే స్తోత్రాలు నాయన. మా మనస్సాక్షి కల్మషము తోచకుండానట్లుగా మనస్సాక్షిని మీరు శుద్ధి చేసి ఉన్నారు. మా హృదయాలు ప్రోక్షింపబడిన హృదయాలుగా ఉండునట్లుగా మా హృదయాలను శుద్ధి చేసి ఉన్నారు నాయన. మా యొక్క శరీరాలు నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరాలుగా ఉండడానికి నైనా మీరు కృపనిచ్చినందుకు తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా యొక్క విశ్వాసము తండ్రి నాయన సంపూర్ణ నిశ్చయిత కలిగి ఉండునట్లుగా మీరు కృపనిచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా యొక్క హృదయాలు యథార్థమైన హృదయముతో మేము ఉండునట్లుగా నాయన మీ సన్నిధానమునకు చేరునట్లుగా మమ్మల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరుస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, ఎవరెవరు బలహీనతతో ప్రభు బాధలలో ఉండి ఉన్నారో వారందరికీ నీ గొప్ప కృపనిచ్చి మహిమ తెచ్చుకొనుమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.